సింధూర చంచలమ్మ తాగబోయే టీలో మందు కలుపుతుంది. దా అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే అది చంచలమ్మ తాగకుండా ఆపేస్తాడు. ఇక కేశవ సింధూర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు ఇంటికి నిన్న తాగి వచ్చావు, ఈరోజేమో చంచలమ్మ చేత తాగించాలని చూస్తున్నావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే సింధూర అయితే అదేం లేదు మామయ్య, అత్తమ్మ గుడికి వెళ్లకుండా ఉండాలన్నదే నా ఉద్దేశం అని చెప్పి అంటుంది. అది వినగానే కేశవ అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా, చాముండి రఘుబాబు పెళ్ళి అని చెప్పాం కదా, అలాంటప్పుడు పెళ్ళికి ముందు పూజ చేయించుతాం కదా, పూజ చేయించడానికి చంచలమ్మ వెళ్ళకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. వాళ్ళ పూజ వాళ్ళు చేయించుకుంటారు, అత్తమ్మ మాత్రం వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. ఎందుకు వెళ్ళడానికి వీల్లేదు, చంచలమ్మ లేకుండా ఆ పూజ ఎలా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు వాళ్ళిద్దరూ దంపతులు కదా, వాళ్ళిద్దరికి మాత్రమే పూజ చేస్తారు, అత్తమ్మ వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే ఆ గుడి విజయమ్మ వాళ్ళ ఊర్లో ఉంది, అక్కడికి కానీ అత్తమ్మ వెళ్ళిందంటే ఏదైనా ప్రమాదం తలబడుతుందని నా భయం అంతే అని చెప్పి అంటుంది. అది వినగానే కేశవ అయితే అసలు నువ్వు ఆ చంటి ఏం చేయాలనుకుంటున్నారు, మీ మీ ఉద్దేశం ఏంటి అని చెప్పి కేశవ అడుగుతూ ఉంటాడు. అది వినగానే సింధూర అయితే అదేం లేదు మామయ్య, అత్తమ్మకి అక్కడ ఏదైనా ప్రమాదం జరుగుతుందనే మా భయం, మరేమీ కాదు, అందుకే అత్తమ్మకి ఈ మందు ఇచ్చి ఆపాలని అనుకున్నాను అని చెప్పి అంటాడు. అది అంటూ ఉంటుంది. అది వినగానే కేశవ అయితే నీకు పిచ్చి పట్టిందా, చంచలమ్మ ఎందుకు ప్రమాదం తలపడుతుంది, చంచలమ్మ ఏం చేసిందని చంచలమ్మకు ఎలాంటి ప్రమాదం రాదు అని చెప్పి అంటాడు. అది కాదు మామయ్య, ఆ చంచలమ్మ చంచలమ్మ అతన్ని చంపడానికి రౌడీలు పెట్టారు, అందుకే నేనైతే మాత్రం ఇలా అత్తమ్మని కాపాడదామని అనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది విని కేశవ షాక్ అవుతాడు. Please subscribe our channel.